గత ప్రభుత్వము ఫేజ్ వన్ ఫేజ్ టూ కింద అండ్ ఫేజ్ త్రీ కింద అనేక పనులు ప్రారంభించడం జరిగింది దాంట్లో భాగంగా చూస్తే కనీసం ఫేజ్ టూ కూడా అనేక పనులు పెండింగ్ పెట్టారు అధ్యక్ష ఈ రెండు పూర్తి చేసేదానికి సుమారుగా నాలుగు వేల ఏడు వందల ఎనభై తొమ్మిది కోట్ల రూపాయలు మన ప్రభుత్వానికి అవసరం ఉంటుంది అధ్యక్ష ఇదంతా చూసిన తర్వాత ఫస్ట్ నేను అనుకుంది ఎందుకంటే ఈ కుటుంబీ ప్రభుత్వం ఏర్పడేదానికి ప్రధానమైన కారణం కూడా మనం నూట పదిహేడు జియో రద్దు చేస్తామని చెప్తాం జరిగింది ఎందుకంటే విద్య అనేది పిల్లలకి దూరం అవుతుంది మళ్ళీ ప్రాథమిక విద్య తీసుకురావాలనే ఆలోచనతో ఫోకస్కి వెళ్దాం అనే లక్ష్యంతో అధ్యక్ష దాంట్లో భాగంగా ముందర జియో వన్ వన్ సెవెన్ కి ఆల్టర్నేటివ్ తీసుకురావాలి అది చూసుకున్న తర్వాత ఎక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అవసరం ఉందో అది బేస్ చేసుకుని ఇన్ఫ్రాస్ట్రక్చర్ బిల్డ్ చేయాలనే లక్ష్యంతో మన ప్రభుత్వం ఉంది అధ్యక్ష దాంట్లో అధ్యక్ష మీరు చూస్తే ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా అనేక స్టార్ రేటింగ్లు ఇస్తాం జరిగింది అధ్యక్ష జీరో వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ స్టార్ ఎందుకు చేస్తామంటే నేను కూడా వ్యత్యాసం చేస్తాను కొన్ని పాఠశాలల్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ అన్ని ఉన్నాయి బెంచ్లు ఉన్నాయి టీవీలు ఉన్నాయి ఉన్నాయి కొన్ని పాఠశాలలో అసలు ఏమి లేవు అధ్యక్ష అంటే కంప్లీట్ ఎక్స్ట్రీమ్స్ నాకు ఫీల్డ్ లో కంపెనీ ఇది కరెక్ట్ కాదని భావించి కొన్ని నిర్ణయాలు ఒకటి అన్నిటికీ పెయింట్ ఉండాలి ఎలక్ట్రిసిటీ ఉండాలి ఫంక్షనల్ టాయిలెట్ ఉండాలి డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీస్ ఉండాలని నిర్ణయం తీసుకున్నా దీంట్లో భాగంగా మనం అనేక రేటింగ్ మెకానిజం ఏర్పాటు చేసాం ఆ రేటింగ్ ఎట్టి చేస్తున్నాను వివరాలు కూడా నేను పంపిస్తాను అధ్యక్ష దాంతో వాళ్ళు కూడా ఒక ఐడియా వస్తుంది దాన్ని బట్టి వాళ్ళ నియోజకవర్గాల్లో ఎందుకు ఒక పాఠశాల ఆ రేటింగ్ వచ్చిందని కూడా తెలుసుకుని అది ఎట్లా ఇంప్రూవ్ చేయాలో వాళ్ళు కూడా ఒక అవకాశం ఉంటుంది అధ్యక్ష అధ్యక్ష ఇప్పుడు వాస్తవంగా అధ్యక్ష అన్ని ప్రభుత్వ పాఠశాలల్ని మనం ఫైవ్ స్టార్స్ రేటింగ్ తీసుకురావాలి సుమారుగా ఈ రోజు ప్రకారం పదమూడు వేల ఐదు వందల ఇరవై ఆరు కోట్ల రూపాయలు అవసరం ఉంది అధ్యక్ష సో ఇదేదో ఒక రోజులో చేస్తాం ఒకేసారి అయిపోతుంది అనుకుంటాం ప్రమాదకరం చేయలేము అధ్యక్ష అయ్యే పని కాదు అందరం కలిసికట్టుగా పని చేస్తే ఒక ఐదు నుంచి ఏడు సంవత్సరాలు పడుతుంది అధ్యక్ష నా గౌరవ సభ్యులందరినీ కూడా ఏంటంటే మనం కూడా ప్రభుత్వ పాఠశాలని దత్తకు తీసుకుని లోకల్ సిఎస్ఆర్ నిధులు కానివ్వండి ఇతర వేరే కార్యక్రమాల ద్వారా నిధులు జతపరిచి ఈ ప్రభుత్వ ప్రధానంగా ఇంప్రూవ్ చేయాలని గౌరవ సభ్యులందరినీ కోరుతున్నాయి అధ్యక్ష